దైవజనులకు కూడా నేను సవినయంగా కోరుకునేది ఏంటంటే, మిమ్మల్ని ఎవరైనా అలాగా అతిగా గౌరవిస్తుంటే ఖండించండి, పబ్బం గడుపుకోకండి, ఆ పైన కూర్చోకండి, స్తుతుల సింహాసనం పైన కూర్చోవద్దు. స్తుతుల సింహాసనం పైన ఆసీనుడు అవ్వాల్సింది ఆయన ఒక్కడే. దయచేసి గమనించండి. ఎందుకంటే హేరోదు రాజు పాపం ఏం చేయలేదు, అతను బర్త్డే జరుపుకున్నాడు అంతే. మనలాంటి దైవజనుడు కూడా కాదు అతనికి, అతనికి అంత ధర్మశాస్త్రం కూడా రాదు. అతను బర్త్డేకి ఒక స్పీచ్ ఇచ్చాడు. అతను ఆ స్పీచ్ చూసి పడిపోయారు చుట్టూ ఉన్న జనం. కరతాళ ధ్వనులతో మిన్నంటింది. వాళ్ళు ఏమన్నారంటే ప్రజలు, దేవుడు మాట్లాడాడు, మనుషులు మాట్లాడలేదు, దేవుడి స్వరమే అన్నారు అంతే. పాపం హేరోదు తప్పు ఏంటండి? హేరోదు పురుగులు పడి చచ్చిపోయాడు అక్కడే. ఇది కొత్త నిబంధనలో జరిగిందండి, పాత నిబంధనలో కాదు. కొత్త నిబంధన కాలంలో ప్రభు ఆరోహణం అయిపోయిన తర్వాత, పరిశుద్ధాత్మ ఇచ్చిన తర్వాత జరిగిన విషయం ఇది. సో గమనించండి, ఏంటి హేరోదు తప్పు? ఖండించలేదు తన అనుచరుల్ని, తన భజన పరుల్ని, తనని పొగిడిన వారిని, తనని దేవుడితో సమానంగా చేసిన వారిని ఖండించలేదు అతను అంతే. గమనించండి, దైవజనులు ఖండించకపోతే దేవుడు he is a respecter of nobody, ఆయనకి పార్షియాలిటీ ఉండదు. గమనించండి, దైవజనులైనా ఒకటే. మోషే ఏం తప్పు చేశాడండి? ఇశ్రాయేలీల మీద కోపంతో బండను కొట్టాడు అంతే, శిక్ష విధించాడు. నేను ఈ మాట ఒక మాట చెప్తున్నాను, ఫాలోయర్స్ కంటే శిక్ష కానీ విధించడం మొదలెడితే దేవుడు, బైబిల్ దేవుడు, దైవజనులకి శిక్ష ఎక్కువ. గమనించండి, ఎందుకంటే దైవజనులకి ఎక్కువ తెలుసు, ఫాలోయర్స్కి తక్కువ తెలుసు. ఎక్కువ తెలిసిన వాడికి ఎక్కువ దెబ్బలు అని చెప్పాడా? చెప్పాడా? మనకే చెప్పాడు, ఇంక్లూడింగ్ మీ. సో ఖండించండి. మిమ్మల్ని ఎవరైనా అతిగా పూజిస్తూ ఉంటే, అతిగా అభిమానిస్తుంటే, అతిగా గౌరవిస్తుంటే, మీకు అందలం ఎక్కిస్తుంటే మిమ్మల్ని దయచేసి ఆన్ the spot ఖండించండి. ప్రైవేట్గా ఖండించండి, పబ్లిక్గా ఖండించండి.